అందరికి నమస్కారం. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదిహేనో తారీఖున శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని శంకుస్థాపన జరిగింది. అది మేము ఒక పీయూలో కంప్లీట్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇది వచ్చి నైన్ నైన్ మంత్స్ అవుతుంది. నైన్ మంత్స్ అవుతుంది. ఇంకా రెండు మూడు నెలల్లో విగ్రహ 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 ప్రతిష్ట అవుతుంది. ఈ గుడి ఏదో నాది కాదు, ఇది అందరి గుడి. మాలివాళ్ళు కానీ ఒక కానీ ఏడుకొండల వాడు ఎక్కడ అందరిది. అందరూ వచ్చి అభివృద్ధి చాలా కోరుకుంటున్నాను.
స్థానికులు పెద్దలు అబ్బూరి చంద్రమౌళి గారి చేతుల మీదుగా Ongole నగరం లక్ష్మీపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని నిర్మించాలనే సంకల్పంతో వారు గుడిని నిర్మిస్తున్నారు. వారికి ఈ ఆలోచన రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా పాటు సంబంధించినటువంటి అబ్బూరి చంద్రబాబు గారు ప్రస్తుతం ఉన్నారు. అయితే ఆయన చెప్పుకున్నటువంటి కుటుంబాన్ని చంద్రబాబు చంద్రబాబు గారు వారికి మా మనసులో ఈ ఆలోచన రావడం, వారు ఇంత గొప్ప కార్యక్రమాన్ని వారు వారు పూనుకుని వారి చేతుల మీద ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని నిర్మించ నిర్మిస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. అదేవిధంగా వారు సహకరిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా నేను ఏడవ డివిజన్ ప్రజల తరఫున అందరికీ అభిమానాలు, అభివందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ఆలయ ధర్మకర్త శ్రీ అబ్బూరి చంద్రమౌళి గారి దృఢ సంకల్పానికి తోడుగా భారతీయ ధార్మిక పరిషత్ గుంటూరు అధ్యక్షులు మాన్య శ్రీ బొల్లేపల్లి సత్యనారాయణ గారి ఆశీస్సులతో Guntur general hospital Natco cancer unit coordinator మరియు ఈ ఆలయ రూపకర్త శ్రీ ఎడ్లపాటి అశోక్ కుమార్ గారు మరియు మిత్రుల సంపూర్ణ సహకారంతో గత సంవత్సరం ఏప్రిల్ నెల పదిహేనవ తేదీన వేద పండితులు శ్రీ శ్రీనివాస దీక్షితులు గారి ఆధ్వర్యంలో శంకుస్థాపన గావింపబడిన శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం తొమ్మిది నెలల కాలంలో శరవేగముగా నిర్మాణం జరుగుతూ అతి త్వరలో విగ్రహ ప్రతిష్టకు సమాయత్తం అవుతున్న శుభతరుణంలో భాగంగా లోక కళ్యాణార్థం ఈరోజు పెద్దల సూచనల మేరకు మహాశాంతి హోమం అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన అతిథులకు, పెద్దలకు, పుర ప్రముఖులకు, రాజకీయ నాయకులకు పేరు పేరున మా హృదయపూర్వక నమస్సుమాంజలు.
అలాగే మాకు సంపూర్ణ సహకారం అందిస్తున్న మన కార్పొరేటర్ శ్రీ రమణయ్య గారికి, ongole పట్టణ కార్పొరేషన్ వారికి, మన శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదములు. ఇప్పటి వరకు ఈ ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. ఆలయ ధర్మకర్త శ్రీ అబ్బూరి చంద్రమౌళి గారి జన్మతః ongole వాసి, కానీ ఆయన గుంటూరులో స్థిరపడి పోయినప్పటికీ మాతృ మాతృభూమి మీద ప్రేమతో మన ongole పట్టణంలో ఈ ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పించడం చాలా గొప్ప విషయం, ప్రశంసనీయం. ఇంతవరకు ఆయన స్వయంగా నిర్మించినప్పటికీ దైవ కార్యంలో భక్తులను కూడా భాగస్వామ్యం చేయాలనే ఆలోచనతో మీ అందరి సహాయక సహకారాలను అర్థిస్తున్నాము. కావున భక్తులు తమ శక్తి కొలది ధన వస్తు రూపేణా సహకరించి ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మనవి. ఇట్లు ఆలయ కమిటీ.
దర్శనము చేత వారు తరించుతారు, మీ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించండి అని భక్తులకి భగవంతుడికి మధ్య ఒక సేనాధిపత్యాన్ని వహించినటువంటి వాడే ఆ యొక్క విశ్వక్సేనుల వారు. ఇక్కడ మనమంతా కూడా వైష్ణవ సాంప్రదాయంలో.
మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీమహాబలరాజలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగస్యోత్తరదేశే కృష్ణ సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం కంబపాలెం గ్రామే స్థితానాం ongole పట్టణ స్థితి ఆలయ నిర్మాణాంగత శీఘ్రమేవ శిలా విగ్రహ శిలామయ ధ్వజస్తంభ విమాన శిఖర గో రాజగోపుర ప్రతిష్ఠ.
నమః. ఓం విష్ణవే నమః. మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నానిరుద్ధ పురుషోత్తమాదోక్షజనారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రణవస్య పరబ్రహ్మణే గాయత్రీ పరమాత్మా దేవత. ఓం
ఎడం చేతిలో పెట్టుకోండి పుష్పాలు అక్షతలు ఎడం చేతిలో పెట్టుకోండి. కుడి చేతితోటి ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణురాఖ్యం ధర్మ కరిష్యమానః అస్య యజమాన యజమానస్య గోత్రం చెప్పండి. కంచల గోత్రోద్భవస్య చంద్రమౌళి నామధేయస్య విజయలక్ష్మీనామ్యాః సహ కుటుంబానాం యజమానస్య కంచల గోత్రోద్భవస్య అనిల్ కుమార్ నామధేయస్య ధర్మపత్న్యాః రాధానామ్యాః సహ కుటుంబానాం యజమానస్యమేవ ఆనుకూల్యతా బలసిద్ధ్యర్థం యజమానస్య మనస్సంకల్పిత సర్వకార్యాణాం అన్యోన్య భక్తజన సహాయ సహకార సంపత్తు యోగ్యతాః బలసిద్ధ్యర్థం యజమానస్య జన్మ నక్షత్ర జన్మరాశి జన్మ లగ్నవశాత్ నామ నక్షత్ర నదిదేవతా సీతాదిత్యాది నవగ్రహ పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సర్వ సంకట నివారణార్థం సర్వశత్రుపలాయనార్థం రాజద్వారే రాజముఖే సర్వకార్య దిగ్విజయ యోగ్యతాః బలసిద్ధ్యర్థం అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుష
ఓం ఉదముదాయ నమః ఓం ఉదముదాయ నమః ఓం కళ్యాణవర్గణముదాయ నమః ఓం శ్రీకరయ నమః ఓం భవాయ నమః ఓం త్రోదాయ నమః ఓం సంతానకారిణ్యే నమః ఓం విష్ణుభక్తే నమః ఓం విచిత్రక్షాపధారిణ్యే నమః ఓం పురుషోంగే నమః ఓం పద్మకల్పప్రాపేణ తుంగస్తంభే నమః ఓం సురక్తపద్మద్రాభకరపాదరాయ నమః ఓం సురత్నాంగద కేయూర కాంచీనూపుర శోభితాయ నమః. సమాప్తః. ఓం
నవగ్రహ ఆరాధన అంటే నవగ్రహ పూజ జరుగుతుంది. ఓం సూర్యగ్రహాయ నమః, ఓం సూర్యగ్రహాయ నమః అని చెప్పి మీ మనస్సులో అనుకుంటూ ఉండండి. ఇక్కడ పూజ జరుగుతుంది. సర్వకార్య సిద్ధి ప్రదాయకుడైన కలియుగ వెంకట వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని అందరూ కూడా మీ మనస్సులో మననం చేసుకుంటూ ఇక్కడ యజ్ఞ కార్యక్రమాన్ని మనమంతా కూడా చేస్తా.
బంధః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కళ్యాణాద్భుత
కళ్యాణ
స్వాహ
ఓం
స్వాహ.
ఓం
స్వాహ.
ఇప్పుడు మనం కుజగ్రహానికి సంబంధించిన హోమం జరుపుకున్నాము. ఇప్పుడు బుధగ్రహానికి సంబంధించినటువంటి హోమం జరుపుకుంటున్నాము. అందరూ కూడా ఓం బుధగ్రహాయ నమః, ఓం బుధగ్రహాయ నమః అని చెప్పేసి మీ మనసులో స్మరణ చేస్తూ ఉండండి. ఓం ఉద్భుజసాగ్రే ప్రతిజావృక్షేణ నిష్ఠా.